కర్ణాటకలో వింగ్ కమాండర్ శిలాదిత్య బోస్పై దాడి ఘటన కీలక మలుపు తీసుకుంది. కారుపై డిఆర్డీఓ స్టిక్కర్ చూసి తనపై కొందరు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డట్టు బోస్ ఆరోపించగా అది నాణానికి ఒకవైపు మాత్రమే అని పోలీసులు తెలిపారు. వింగ్ కమాండర్ బోస్ సైతం నిందితుడు వికాస్ కుమార్పై దాడి చేసినట్టు చెప్పారు. ఇది ఒక పరస్పర దాడి అని పేర్కొన్న పోలీసులు విచారణ తర్వాత అసలు విషయం బయటకు వస్తుందని తెలిపారు. కన్నడిగులకు కన్నడిగులకు కాని వారికి మధ్య ఘర్షణగా జరిగిన ప్రచారంలో వాస్తవం లేదని స్పష్టం చేశారు.
భారత వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ శిలాదిత్య బోస్పై కర్ణాటకలోని బెంగళూరులో కొందరు వ్యక్తులు దాడి చేసిన ఘటనలో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన కారుపై డిఆర్డీఓ స్టిక్కర్ చూసి కొందరు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డట్టు బోస్ ఆరోపించగా అది నాణ్యానికి ఒకవైపు మాత్రమే అని పోలీసులు తేల్చి చెప్పారు. బోస్ సైతం కాల్ సెంటర్ ఉద్యోగి నిందితుడు వికాస్ కుమార్ పై దాడి చేసినట్టు తెలిపారు. బోస్ భార్య స్క్వాడ్రన్ లీడర్ మధుమిత ఆయన ఆపేందుకు యత్నించారని పేర్కొన్నారు. స్థానికులు సైతం నిలువరించేందుకు ప్రయత్నించారని చెప్పారు. ఇప్పటి వరకు సేకరించిన పలు సీసీటీవీ దృశ్యాలను పోలీసులు విడుదల చేశారు. విచారణ తర్వాత ఘర్షణకు గల కారణంపై స్పష్టత వస్తుందని తెలిపారు. కన్నడిగులకు కన్నడిగులు కాని వారికి మధ్య జరిగిన ఘర్షణగా సామాజిక మాధ్యమాల్లో జరిగిన ప్రచారం వాస్తవం కాదని పోలీసులు స్పష్టం చేశారు. వింగ్ కమాండర్ బోస్ ముఖం రక్తస్రావం కావడంతో ఘటన తర్వాత సమీపంలోని ఓ పోలీస్ స్టేషన్ కు వెళ్లినట్టు deputy commissioner of police Devaraj తెలిపారు. తొలుత పోలీసులు ప్రాథమిక చికిత్స అందించారని, ఆ తరువాత ఎఫ్ఐఆర్ నమోదు చేయమంటే ఫ్లైట్ కి టైం అవుతుందని వెళ్లిపోయారన్నారు. బోస్ వీడియో విడుదల చేశాక ఆయన భార్య మధుమిత వివరాలు కనుగొని ఆమెను సంప్రదించామన్నారు. అనంతరం ఆమె స్టేషన్ కొచ్చి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఈ దృశ్యాల ఆధారంగా నిందితుడు వికాస్ కుమార్ పై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అయితే ఈ ఘటనలో బోస్ పై నిందితుడు సైతం కౌంటర్ ఫిర్యాదు చేశాడు. ఘటన సమయంలో కారు నడుపుతున్న బోస్ భార్య తనను ఏదో అన్నారని, అడిగేందుకు వెళ్లగా తనపై వాగ్వాదానికి దిగారని నిందితుడు ఆరోపించాడు. దీంతో పోలీసులు బోస్ పై కేసు నమోదు చేశారు. సోమవారం ఉదయం కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి కారులో వెళ్తున్న తనను కొందరు వ్యక్తులు వేగంగా బైక్పై వచ్చి అడ్డగించి దాడి చేశారని వింగ్ కమాండర్ బోస్, ఆయన భార్య స్క్వాడ్రన్ లీడర్ మధుమిత ఆరోపించారు. ఘటన తర్వాత సామాజిక మాధ్యమాల్లో ఓ వీడియోను బోస్ పోస్ట్ చేశారు. తొలుత కొందరు తమ కారును అడ్డగించి వాహనం నడుపుతున్న తన భార్యను దూషించారని, ఇది తట్టుకోలేక తాను బయటికొచ్చి మాట్లాడుతుండగా మరింత రెచ్చిపోయారని పేర్కొన్నారు. కారుపై ఉన్న డిఆర్డీఓ స్టిక్కర్ చూసి ఇది కన్నడ భూమి అని పేర్కొంటూ దూషించారని చెప్పారు. ఈ క్రమంలోనే ఓ వ్యక్తి తాళంతో తనపై దాడి చేసినట్టు బోస్ ఆరోపించారు. ఒక వ్యక్తి రాయి తీసుకుని కారు అద్దాలను తన తలను పగలగొట్టాలని ప్రయత్నించాడన్నారు. అప్రమత్తమైన తన భార్య పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిందని, ఫిర్యాదు చేద్దామని చూస్తే అక్కడ ఎలాంటి స్పందన రాలేదని ఆరోపించారు. కర్ణాటకలో ఇలాంటి పరిస్థితులు ఆశ్చర్యంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన అనంతరం బయటికొచ్చిన సీసీటీవీ దృశ్యాల్లో వింగ్ కమాండర్ బోస్ సైతం నిందితులపై దాడి చేస్తున్నట్టు ఉండటంతో కేసు మలుపు తిరిగింది.